గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 14వ అధ్యాయము 12వ శ్లోకం. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమః స్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. ఓ అర్జున, రజోగుణము వృద్ధి అయినప్పుడు లోభము, ప్రవృత్తి అంటే ప్రాపంచిక విషయములు యందు ఆసక్తి, స్వార్థ బుద్ధితో సకామభావంతో కర్మాచరణము, అశాంతి, విషయభోగములు యందు లాలస అరుణవి ఉత్పన్నములగుచుండును. సత్వగుణము ఎక్కువగా ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలా మనం కనిపెట్టాలి అన్న విషయం గురించి ఇంతకుముందు శ్లోకంలో తెలుసుకున్నాం కదా. రజోగుణం బాగా అధికంగా ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, మనం ఎలా కనిపెట్టాలి, రజోగుణం అధికంగా ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేస్తూ ఉంటారు, స్వభావం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా కూలంకషంగా స్వామి ఈ శ్లోకంలో చెప్పారు. కాస్త తేలిగ్గా తెలుసుకుందాం, ఎందుకంటే తెలుసుకోవాలి కూడా. ఈ రోజుల్లో మనందరిలో ఎక్కువగా కనపడేది రజోగుణం, తర్వాత తమోగుణం. అసలు రజోగుణ లక్షణాలు ఏమిటి, అవి మనలో ఉన్నాయా లేవా తెలుసుకొని సంస్కరించుకునే ప్రయత్నం చేద్దాం. లోభత్వము అంటే పిసినారతనము, అలాగే ఇది నాది, నాకు చెందినది, నేను పొందినది, దీన్ని నేను జాగ్రత్తగా దాచుకోవాలి అనే ఒక ఉద్దేశం, దానికి కూడా లోభత్వం అనే పేరు. ఇది ఉంటుంది రజోగుణం బాగా ఉన్న వాళ్ళలో. మంచి చెడు తారతమ్యం ఆలోచించకుండా ఏ పనైనా సరే చేసి పడేయాలి అనే అతి ఉత్సాహము రజోగుణం వృద్ధి చెందినప్పుడు కనపడుతూ ఉంటుంది. అలాగే ఉద్రేకం, కూలంకషంగా ఆలోచించకుండా ఎక్కడ కోప్పడాలో, ఎక్కడ కోపం అవసరం లేదు, ఒక ఆలోచన లేకుండా ప్రతిదానికి ఉద్రేకపడిపోవడము, ఈ లక్షణం కూడా ఉంటుంది. ఎల్లప్పుడూ అశాంతితో ఉండడము, వాళ్ళకి అసలు జీవితంలో శాంతి, నెమ్మది, ప్రశాంతత, తృప్తి ఉండనే ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక ఆరాటం, ఎంత పొందినా ఇంకా ఆరాటం, ఇంకా ఏదో పొందాలి, ఇంకా ఏదో లోటుంది, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో పొందలేకపోతున్నామే అని ఎప్పుడూ ఉండే ఒక విధమైన ఆరాటంతో వీళ్ళు అశాంతిగా ఉంటారు, శాంతికి దూరంగా ఉంటారు. అన్నీ తనకే కావాలనే ఆశ ఎక్కువగా ఉండడము, ప్రతీదీ నాకు కావాలి, దానికోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెడతాను, ప్రతీది భౌతికపరమైన ఆకర్షణలు, వస్తువులు, విలాసాలు ఎన్నున్నాయో అవన్నీ పొందడమే, వాటిని సాధించుకోవడమే జీవితం యొక్క ముఖ్య ఉద్దేశ్యం అన్నట్లుగా రజోగుణం బాగా ప్రకోపించినప్పుడు మనుషులు ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రతి పని చేయాలన్న ఉత్సాహంతో తనకు అక్కర్లేని పనులు, తనకి పనికిరాని పనులు, ఎలా ఇహానికి పరానికి కూడా పనికిరాని పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. అవతల వాళ్ళ పనుల్లో వేలు పెట్టి తలదూర్చి ఇరుక్కుపోతూ ఉంటారు. ఈ అతి ఉత్సాహము, ఏం చేయాలి ఏం చేయకూడదు, ఒక ఇంగితము, జ్ఞానము, ఒక స్థిరమైన చిత్తము, స్థితప్రజ్ఞత లేకుండా అతి ఉత్సాహం చూపించి చేసే పనులు వల్ల ఇరుక్కుపోతూ ఉంటారు. చాలా మంది ఉంటారు అనవసరంగా పక్కన వాళ్ళ విషయాల్లో వేలు పెడతారు.
ఊరికి కెలిగేస్తూ ఉంటారు. మనకెందుకండి ఇంకొకరి విషయాలు, అక్కర్లేని విషయాలు ఎందుకు చెప్పండి, మనవే మనకు అవ్వడం లేదు. అలాగే అక్కర్లేని పనులు అవి మనకి పనికొచ్చేవి కాదు, సాధన కాదు, ఊరికే చేస్తూ ఉంటారు. అక్కర్లేని పనులన్నీ చేస్తూ ఉంటారు. పని చేయాలనే ఉత్సాహం ఉంటుంది. ఆ ఉత్సాహంతో ఇహానికి పరానికి పనికొచ్చే పనులు మాత్రమే ఒక ప్రణాళికాబద్ధంతోగా క్రమశిక్షణతోటి చేసుకుంటూ పోతే నీకు ఇహపర సుఖాలని కలిగిస్తుంది. ఈ పని సత్వగుణ సంపన్నుడు చేస్తాడు. రజోగుణం బాగా ప్రకోపించుకునే వాడు ఏం చేస్తాడంటే పని చేయాలనే ఉత్సాహం ఉంటుంది, ఏవి పడితే అవి చేస్తూ ఉంటాడు, గందరగోళం అయిపోతుంది పరిస్థితి. ఎప్పుడు ఏదో ఒక విషయం గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటారు. దిగులు చింత ఎక్కువగా ఉంటుంది, అశాంతి ఎక్కువగా ఉంటుంది. అది నేను పొందలేకపోయాను, ఇది నేను పొందలేకపోయాను, ఇది చేయలేకపోయాను, అది నేను చేయాల్సింది, ఫెయిల్ అయ్యాను, ఓడిపోయాను, ఇలాగా ఎప్పుడు ఏదో ఒక దిగులు చింతన. నిమిత్త మాత్రుడుగా ఉండి ఏదో చేసే కర్మ భగవదర్పణముగా భగవత్ పూజలా భావించి చేసుకుంటూ పోవడము, దాన్ని సంతృప్తితోటి ఆనందంతో ఉత్సాహంతో ధర్మబద్ధంగా పరమాత్మకు పూజలా భావించి సాధనలా భావించి చేసుకుంటూ పోవడం ఉండదు. కాబట్టి ఇంత కష్టపడి కృషి చేసినా, ఇంత చాకిరీ చేసినా, ఇంత ఉత్సాహంగా పనులు చేసినా కూడా రజోగుణం అధికంగా ఉన్నవాడికి ఏమాత్రం తృప్తి ఉండదు, పైగా అశాంతి ఎక్కువగా ఉంటుందని గమనించాలి. ఎప్పుడు ఏవో ఒక కోరికలు కోరుకుంటూ ఆ కోరికలు తీరడం కోసమే కష్టపడుతూ కృషి చేస్తూ పరుగులు పెడుతూ ఉంటారు వీళ్ళు. కర్మణామశమ స్పృహ, సకామ కర్మలు చేస్తూ ఉంటారు. అంటే ఏదో ఒక కోరిక అది తీరడానికి పని. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే ఈ కోరికలు తీరడానికి పూజలు. స్పష్టంగా చెప్తున్నాను, భగవద్గీత ప్రకారమే చెప్తున్నాను, ఎవరు ఏమైనా అనుకోండి. రకరకాల కోరికలు తీరడానికి రకరకాల పూజలు చేసే వాళ్ళందరూ కూడా రజోగుణం బాగా పెరిగిపోయి, అంటే ఆ రజోగుణం అనే పైత్యం బాగా పీక్స్లో ఉన్న వాళ్ళే. ఎందుకో తెలుసునా, ఇప్పుడు ఏదైనా ప్రమాదం సంభవించిందండి, ఆపద సంభవించింది, ఎవరికైనా బాగాలేదు, ఏదో జరిగింది, దానికి వెంటనే ఆర్తితోటి స్వామి నన్ను ఎలాగో రక్షించి గట్టెక్కించు అనేసి ప్రార్థించడం వేరే విషయం, అలా ప్రార్థించాలి. ఇప్పుడు ద్రౌపది వస్త్రాభరణ జరుగుతున్నప్పుడు ఆమె స్వామి కృష్ణ గోవింద ద్వారకావాస నారాయణ అని కృష్ణుని ప్రార్థించింది. ప్రహ్లాదుడు ప్రార్థించాడు, గజేంద్రుడు ప్రార్థించాడు, పాండవులు ప్రార్థించారు, విభీషణుడు, సుగ్రీవుడు అందరూ ప్రార్థించారు. అది వేరు. ఏదైనా సరే ఒక మనం మనుషులు నిమిత్త మాత్రులము, ఏదో ఒక ఆపద వచ్చి మీద పడుతుంది, మన వల్ల కాదు, మన నిమిత్త మాత్రులు. అలాంటి సందర్భాలు ఎవరైనా కూడా స్వామి ఈ ఆపద నుండి మమ్మల్ని గట్టెక్కించు, ఆపద మొక్కులు వాడా అని పరమాత్మ ప్రార్థించడం తప్పులేదు, ప్రార్థించాలి కూడా. పరమాత్మ నుండి మనం రక్షణ ఆశిస్తాము, అది తప్పులేదు, పైగా అలా ఆశించాలి మనము. అది సత్వగుణం కిందకే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా బాగా పెద్ద వెంచర్ వేశాను, బాగా ఈ ఫ్లాట్లన్నీ అమ్ముడుపోయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నాకు కోట్లు వస్తే బాగుండు, ఈ కోట్లు రావడానికి ఇప్పుడు నేను ఏ పూజ చేయాలి, ఎన్ని వారాలు చేయాలి, ఏ హోమం చేయాలా, ఏ ఫేమస్ గుడికి పెడితే నా కోరికలు తీరుతాయి, పలానా వ్యాపారం స్టార్ట్ చేశాను, అందులో బాగా సంపాదించాలి, విపరీతమైన లాభాలు వచ్చేయాలి, ఎడాపెడా జనాల్ని బాధేసైనా సరే వ్యాపారాలు సంపాదించాలి. దానికోసం నేను ఏ ఉంగరం పెట్టుకోవాలి, ఇంట్లో ఏ యంత్రం పెట్టాలి, ఏ దారం కట్టించుకోవాలి, ఏ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళాలి, ఏ పూజలు చెయ్యాలి, చేస్తే నాకు తొందరగా పనులు అవుతాయి. ఇదిగో ఈ త్రోవకు చెందిన వాళ్ళందరూ ఉన్నారు చూసారు, వీళ్ళు అతిగా రజోగుణము పెచ్చు పెరిగిపోయిన వాళ్ళు అన్నమాట. సత్వగుణం అనేది వీళ్ళలో మచ్చు కూడా కానరాదు. ఇప్పుడు యూట్యూబ్ పూజలన్నీ అలాంటివే. ఇదిగోండి, ఇది చేస్తే కుబేర్లు అవుతారు, అది చేస్తే సొంత ఇల్లు కట్టుకుంటారు, ఇది చేస్తే రియల్ ఎస్టేట్లో మీరు బాగా పైకి రావంటే ఈ ఉంగరం పెట్టుకోండి, బాగా స్థలాలు పొలాలు ఇటు నిండా బంగారం పరుచుకోవాలంటే ఆ ఉంగరం పెట్టుకోండి, దారం కట్టుకోండి, వెండితో ఎలా చేయించుకోండి, బంగారంతో ఎలా చేయించుకోండి, ఇంట్లో ఆ మూల అది పెట్టండి, నట్టింట్లో ఇది పెట్టండి. ఇవన్నీ కూడా రజోగుణ సంపన్నమైనవే, సత్వగుణ ప్రధానమైనవి కాదు, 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 ఎప్పటికీ కాదు. తెగ ఆరాట పడిపోయి సఫలమైందనుకోండి, నా గొప్పతనము, సఫలం కాడదనుకోండి దేవుణ్ణి దూషిస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. తన దారిలో ఎవరు అడ్డొచ్చినా కూడా వాడు శత్రువైనా మిత్రువైనా వాడిని అడగొట్టేయాల్సిందే. ఎందుకంటే తన సక్సెస్కి దారులు ఎంతమంది అడ్డ వచ్చినా సరే వాళ్ళు నదిం పడేయాలి, పక్కకు నెట్టి పడేయాలి, వీళ్ళే సక్సెస్ అవ్వాలి, వీళ్ళే బాగా అభివృద్ధి చెంది బాగుపడి సుఖంగా బ్రతకాలి. ఇలాంటి లక్షణాలు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి పథకాలు, ప్లానింగ్స్ మొత్తం కూడా రజోగుణం అధికంగా ఉన్నప్పుడే ఉంటాయి. తనకున్నది ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడదు, తనకున్నది పోతుందేమో అని మరలా ఒక భయం. ఈ విధమైన లోభత్వంతో రజోగుణం అధికంగా ఉన్న వాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు ఏదైనా ఒక పని కష్టపడి చేయాలంటే కూడా, ఒక యుద్ధం చేయాలంటే కూడా ఏం చేయాలన్నా కూడా రజోగుణం బాగా అవసరం కదా. ఇప్పుడు అర్జునుడు కూడా భగవద్గీత అంతా విని యుద్ధం చేశాడు కదా. యుద్ధం చేసేటప్పుడు రజోగుణం ఉండాలి కదా. శత్రువుల్ని చేసి చెండాడాలంటే అక్కడ సత్వగుణం పనిచేయదు, రజోగుణమే పనిచేయాలి. మరి ఆ రజోగుణం ఏమిటి అంటే అది ధర్మంతో ముడివేసిన రజోగుణము, అది స్వధర్మాన్ని ఆచరిస్తూ ఉన్న క్షాత్ర గుణము. ఆ రజోగుణము ధర్మబద్ధంగా శత్రువులను అధర్మాన్ని అణిచివేయడం కోసము అది కూడా పరమాత్మ పూజగా భావించి యుద్ధ రంగములోను పోరాట రంగములోను ప్రయోగించబడుతుంది. అది 100% ధర్మబద్ధము, అలా ఉండాలి కూడా. ధర్మబద్ధంగా స్వధర్మోచితంగా వీళ్ళు పోరాటానికి వాడే రజోగుణం ఏదైతే ఉందో అది కూడా భగవత్ కైంకర్యమే, భగవదర్పణముగా నిష్కాభావంతో చేసేది కాబట్టి అది స్వధర్మం కిందకు వస్తుంది. కాబట్టి అది కూడా పుణ్యదాయకమే, మోక్షదాయకమే. తన స్వార్థం కోసము ఈ రజోగుణం ఏదైతే పనిచేస్తూ ఉంటుందో అదంతా కూడా పాపభూయిష్టమే. మనిషికి ఎప్పుడూ శాంతిని తృప్తిని కలిగించేది కాదు. యహలోకంలోనూ వాళ్ళు సుఖంగా సంతోషంగా ప్రశాంతంగా ఉండలేరు, పరలోకంలో వాళ్ళు సుఖాన్ని పొందలేరు. కాబట్టి ఇలాంటి రజోగుణం అనే పైత్యం అధికంగా ఉన్నప్పుడు పరమ ప్రయోజనాన్ని మనిషి కోల్పోతాడు. ఇప్పుడు యూట్యూబ్లో చెప్పే పూజలు, ఇది చేస్తే అది అవుతుంది, అది చేస్తే ఇది అవుతుంది, అక్కడికి వెళ్తే ఇది అవుతుంది, ఈ యంత్రం పెడితే ఇది అవుతుంది, ఇవన్నీ కూడా రజోగుణ ప్రధానమైనవే, ఎంతో కొంత దోషభూయిష్టమైనవే, సాధకుడికి పరమ ప్రయోజనం కలిగించేవైతే కాదు, కాదు, కాదు. నిష్కాభావంతో చేసే భక్తి కర్మ ఏదైతే ఉందో అదే సాత్వికమైనది. ఇహలోకంలో శాంతిని సుఖాన్ని, పరలోకంలో కూడా ముక్తిని ఉత్తమ గతిని కలిగించేదని గుర్తుపెట్టుకోవాలి.
లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.